మీరు చూస్తున్న ఈ సీన్స్ ఎక్కడో చైనా పాకిస్తాన్ బోర్డర్ కాదు. తమ డిమాండ్స్ని గవర్నమెంట్ సాల్వ్ చేయాలని ఢిల్లీలో మహా ర్యాలీ చేసేందుకు వస్తున్న రైతుల్ని అడ్డుకునేందుకు రోడ్డుకు మధ్య ఐరన్ ఫెన్సింగ్, భారీ బ్యారికేడ్స్ను అడ్డుగా వేశారు. మరికొన్ని సరిహద్దు ప్రాంతాల్లో అయితే ట్రాక్టర్స్ను ఆపేందుకు రోడ్డుపై మేకులు వేశారు. బవానా స్టేడియంని టెంపరరీ జైలుగా చేయాలని గవర్నమెంట్ ఆర్డర్ వేసింది. ప్రజెంట్ ఫార్మర్ ప్రొటెస్ట్కి ఆరు కారణాలు ఉన్నాయి. నెంబర్ వన్, పండించిన పంటకు కనీస మద్దతు ధర ఎంఎస్పిని కల్పించేలా చట్టం చేయాలి. నెంబర్ టూ, రైతు రుణమాఫీ. నెంబర్ త్రీ, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులని అమలు చేయడం. నెంబర్ ఫోర్, రెండు వేల ఇరవై విద్యుత్ చట్టాన్ని రద్దు చేయాలి. నెంబర్ ఫైవ్, లఖింపూరి ఘటనలో మరణించిన రైతు కుటుంబాలకు కాంపన్సేషన్ ఇవ్వడం. నెంబర్ సిక్స్, గతంలో రైతులపై వేసిన కేసుల్ని రద్దు చేయడం. ఈ డిమాండ్స్పై ఫిబ్రవరి పన్నెండున గవర్నమెంట్ ఫార్మర్స్తో డిస్కస్ చేసింది. మూడు డిమాండ్కి గవర్నమెంట్ ఓకే చెప్పింది. కానీ పండించిన పంటకు కనీస మద్దతు ధర లాంటి కీలకమైన డిమాండ్స్పై గవర్నమెంట్ క్లారిటీ ఇవ్వకపోవడంతో ఈ ప్రొటెస్ట్కి రైతులు రెడీ అవుతున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ రెండు వేల ఇరవైలో జరిగిన ఇన్సిడెంట్స్ని గుర్తు చేస్తూ ఉన్నాయి. అప్పుడు మూడు రైతు చట్టాలని రద్దు కోసం ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు పోరాటాలు చేశారు. ఎన్నో కష్టాలు వచ్చినా చలికి తట్టుకొని మరి రోడ్ల మీద ఆందోళనలు చేశారు. చివరికి ప్రభుత్వం దిగివచ్చి రైతు చట్టాల్ని విత్డ్రా చేసుకుంది. పండించిన పంటకు సరైన ధర లేక, తీసుకున్న అప్పులు కట్టలేక రోజుకి ముప్పై మంది చనిపోతున్నారని స్టాటిస్టిక్సే చెబుతున్నాయి. రైతే రాజు అని లీడర్స్ సొల్లు కబుర్లు చెబుతారు. మాజీ ప్రధాని చరణ్ సింగ్, స్వామినాథన్లకు భారతరత్నతో గౌరవించిన ప్రభుత్వాలు వారు చేసిన సిఫార్సుల్ని, ఆశయాలని గాలికి వదిలేయకుండా వాటిని అమలు చేయడమే వారికి, రైతులకి ఇచ్చే అసలైన గౌరవం. గతంలో ఎర్రకోటపై ఖలిస్తానీ జెండాని ఎగరవేయడం చూశాం. రైతుల పేరుతో ఖలిస్తాన్ మరియు స్వార్థ రాజకీయ పార్టీలు ఈ మూమెంట్లో జాయిన్ కాకముందే ప్రభుత్వం నిజమైన రైతులకు న్యాయం చేయాలి, వాళ్ళ డిమాండ్స్కు సొల్యూషన్స్ చూపించాలి.